ఇంతకుముందు అతను సింగరేణి జాబ్ చేసే అతను మళ్ళీ పార్టీలోకి వెళ్ళి వచ్చిండు. పార్టీలో ఇప్పుడు ఉండట్లేదు. 15 సంవత్సరాలు అవుతుంది. జార్ఖండ్ నుండి వచ్చి ఇక్కడనే ఉంటుండు, మాతోటే ఉంటుండు. నిన్న ముగ్గురు పోలీసు వాళ్ళు వచ్చిండ్రు అతని దగ్గరికి వచ్చి, హుసేన్ అనే వ్యక్తి ఎక్కడ ఉంటాడు, అతను అడ్రస్ ఇక్కడనేనా తెలుసుకోవడానికి వచ్చినాం మేము అని చెప్పారు. అంటే ఇదే ఇల్లు, ఇక్కడే మాతోటే ఉంటాడని చెప్పి తెలుసుకున్నారు. అంతే ఇక్కడనేనా, ఖాళీ డౌట్ కోసం వచ్చినాం అన్నారు. వెళ్ళిపోయిండ్రు. బాగానే మాట్లాడారు నిన్న. మళ్ళీ ఈరోజు పొద్దున 6 గంటల వరకే కథం ఎవరికి చెప్పకుండా తీసుకొని వెళ్ళిపోతుండ్రు. మాట్లాడనివ్వకుండా భుజం పైన చెయ్యేసి నెట్టుకుంటూ తీసుకెళ్ళారు. వాళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఈయన రావడానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు, వాళ్ళు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అటువంటప్పుడు మాట్లాడడానికి కూడా చెప్పాలి కదా మాతోటి. ఇది పోలీసు వాళ్ళు చేసిన పని మాత్రం కరెక్ట్ కాదు. వీళ్ళు ఎందుకోసం తీసుకెళ్ళిర్రు, దేనికోసం తీసుకెళ్ళిర్రు అది తర్వాత నాకు తెలియాలి. వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళిర్రు, వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడాలి. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టిర్రు. ఫోన్ మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత ఆన్ అయింది. ఫోన్ చేసాము మేము డైరెక్ట్గా, ఏంటి అసలు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని ఫోన్ చేస్తే కూడా ఫోన్ కట్ చేస్తున్నారు.
మా బాబాయ్ మాజీ మావోయిస్టు, 14 సంవత్సరాలు అవుతుంది. జమ్ముడు బెయిల్ మీద వచ్చేసిండు, కేసులు కొట్టేసిండు, ఏం లేవు, కేసు కూడా ఏం లేవు. ఖాళీ ఒక ఉపచట్టం కేసు ఉంది సిద్దిపేటలో. నేను వచ్చిన వాళ్ళు ఆయన షూరిటీ పెట్టింది కదా కేసు మీద, ఇద్దరు పెట్టలే అడ్రస్, అది అడ్రస్ కరెక్టా కాదా అని చెప్పి ఎంక్వైరీకి వచ్చిండు.
ఎంతమంది వచ్చారు?
ఇద్దరు వచ్చి ఒక local కానిస్టేబుల్ రిటైర్మెంట్ అని కూడా వచ్చిండు. ఇక మార్నింగ్ వచ్చిన వాళ్ళు ఎవరు తెలియదు, ఏం చెప్పలేదు. కాళేశ్వరం తవర మేము కింద చూసారు, తవర వెళ్ళిపోయింది, అక్కడ వెళ్ళిపోయింది. నేను పోయినా కలిసిన నైట్ డ్యూటీ కానిస్టేబుల్ ఉన్నాడు. ఆయన ఏమన్నా మాకైతే ఎలాంటి ఇంటిమేషన్ లేదు. మరి ఏమైనా ఉంటే మరి 9 గంటలు రమ్మని చెప్పి సీసీ కెమెరా చూసి చెప్తా అని చెప్పింది.